స్థానిక శాసనసభ్యులు మా గౌరవ ప్రభుత్వ సోదరుడు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, పెద్దపల్లి గౌరవ శాసనసభ్యులు విజయరమణారావు గారు, రామగుండం గౌరవ శాసనసభ్యులు సోదరులు రాజ్ ఠాకూర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, చీఫ్ ఇంజనీర్ గారు, మరి పత్తిపాక ఈ ధర్మారం మండలానికి సంబంధించిన మా మిత్రులందరం కూడా ఇక్కడ ప్రధానంగా ఇప్పుడే మా సహచరులు చెప్పినట్టు అనేక సంవత్సరాలుగా వేచి చేస్తూ ఉన్న ఈ ప్రాంత ప్రజలకు నీరు అందియాలి, సాగునీరు అందియాలి. ధర్మారం మండలానికి సంబంధించి ప్రత్యేకించి పత్తిపాక నుంచి ఈరోజు ఇక్కడ ఉన్న పత్తిపాకనే కానీ, మల్లాపూరే కానీ, అదేవిధంగా బొమ్మారెడ్డిపల్లె కానీ, ఈ మూడు గ్రామాలతో పాటు చుట్టుపక్కల గ్రామాలన్నింటిని కూడా సాగునీరు అందియాలి, ఆ క్రమంలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని ఆలోచన చేసి మరి లక్ష్మణ్ కుమార్ గారు ప్రత్యేకంగా ఈ నియోజకవర్గంలో ఉన్న సాగునీటి వ్యవస్థకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ పరంగా ఈ రిజర్వాయర్ని ఏర్పాటు చేయాలని వారితో పాటు మా విజయరమణారావు గారు, రాజ్ ఠాకూర్ గారు ప్రక్కన ఉన్న రైతాంగ సోదరులు ఎదుర్కొంటా ఉన్న సమస్యలను శాశ్వత పరిష్కారం గురించి ఆలోచన చేయాలని పత్తిపాక రిజర్వాయర్ని మేమందరం కూడా కలుసుకొని ఒక సంకల్పంతో దీన్ని ఎట్టి పరిస్థితుల్లో చేయాలని ఒక ఆలోచనతో, లక్ష్యంతో మా సహచర మంత్రివర్గ సోదరులు భారీ నీటి పారుదల శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా తెలియజేయడం జరిగింది. వెంటనే వారందరూ కూడా స్పందించి రైతులకు ఉపయోగపడే ఏ కార్యక్రమం అయినా తప్పకుండా చేద్దామని వారు వారి ఆలోచన చెప్పటం, చీఫ్ ఇంజనీర్ గారికి వెంటనే మేము కానీ మంత్రి గారు ఆదేశించడం, వెను వెంటనే ప్రాథమిక పనులు చేపట్టాలి. ఆ క్రమంలోనే ఈరోజు మేమందరం కూడా రావటానికి కారణం స్థలం ఇంజనీర్ అధికారులతో ఈరోజు చీఫ్ ఇంజనీర్ గారు, ఈ గారు, డిప్యూటీ ఈ గారు, అదేవిధంగా కలెక్టర్ గారు, ఎందుకంటే ల్యాండ్ అక్విజిషన్కు సంబంధించిన అనేక అంశాలు ఉంటాయి. వాటి విషయంలో స్పష్టత రావాలి, ప్రతిపాదనలు చేయాలి, ప్రభుత్వానికి ఒక డిపిఆర్ని ప్రిపేర్ చేయాలి. ఆ క్రమంలో మేము ఇక్కడికి రావటం జరిగింది. ఈ పత్తిపాక రిజర్వాయర్ ఏర్పాటు చేయటం వల్ల ఈ ప్రాంతానికి సంబంధించి, ఇదే మండలానికి సంబంధించి మరి ఓ పదివేల ఎకరాలను కొత్త ఆయకట్టును సృష్టించే కార్యక్రమం చేయబోతాం. ఇప్పుడు నేను చెప్పినట్టు మల్లాపూర్ కానీ, పత్తిపాక కానీ, బొమ్మారెడ్డిపల్లె కానీ, భీమరాజపల్లి కానీ, అదేవిధంగా రాగంపేట కానీ, ఈసులాటపల్లి కానీ, కొత్తపల్లి కానీ, అదేవిధంగా మరి ధర్మారం, ఎర్రగొట్టపల్లి, మంజేరుపల్లి, లంబాడిపల్లి, ల్యాగలమర్రి, ఎండపల్లి, అంబారిపేట, అంటే ఒక నాలుగు వేల ఎకరాలు ఆ మోతే కెనాల్ ఎక్స్టెన్షన్ ద్వారా నాలుగు వేల ఎకరాలు. మరో కిందికి వస్తే ఆ లక్ష్మీనరసింహస్వామి రిజర్వాయరు, దానికి సప్లిమెంటేషను కొత్త కార్యక్రమం పెట్టి ఆరు వేల ఎకరాలు, అంటే ఆ నాలుగు వేల ఎకరాలు అక్కడ, ఆరు వేల ఎకరాలు ఇక్కడ, మొత్తం పదివేల ఎకరాలతో పాటు కింద ప్రాంతంలో ఉన్న రెండు లక్షల పైచీలకు ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు స్థిరీకరణ, స్టెబిలైజేషన్ చేపట్టే కార్యాచరణ తీసుకోవాలని ఇంత మంచి ప్రాజెక్ట్ ఏర్పాటు చేయడానికి సవలతులు కలిగి గుట్టల మధ్యలో రిజర్వాయర్ని ఏర్పాటు చేస్తే నీటికి కానీ రేపొద్దున వనరులకు సంబంధించి కూడా అతి తక్కువ వనరుల ఉపయోగంతో రిజర్వాయర్ ఏర్పాటు చేయాలనే ఒక సంకల్పంతో ఇక్కడ భౌగోళికంగా కూడా ఈ ప్రాంతం అన్ని విధంగా సూట్ అయిందని ఆలోచన చేస్తూ ఉన్న తరుణంలో మేము కలెక్టర్ గారికి ఆదేశించడం జరిగింది. ఎంత ల్యాండ్ అక్విజిషన్ అవసరం ఉంటుంది, దాంట్లో ఫారెస్ట్ ల్యాండ్ ఎంత ఉంది, మరి గవర్నమెంట్ ల్యాండ్కి సంబంధించి ఎంత ఉంది, వీటన్నిటిని కూడా ఇప్పుడు మేము ప్రాజెక్ట్ రిపోర్ట్ ద్వారా రేపు ఇంకా వారం పది రోజుల లోపల పూర్తి స్థాయిలో ల్యాండ్ అక్విజిషన్కి సంబంధించిన అంశం విషయంలో మరి కలెక్టర్ గారు రిపోర్ట్ ఇస్తారు. దాని తదుపరి రిజర్వాయర్కు నిర్మాణం కానీ ఆ నిర్మాణానికి సంబంధించిన వ్యయం ఎంత ఖర్చు అవుతుంది, ఆయకట్టుకు సంబంధించి శాస్త్రీయబద్ధంగా గత ప్రభుత్వాల్లాగా ఇట్లా రాసుకుంటే రాసుకున్నట్టు కాదు, శాస్త్రీయబద్ధంగా అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ స్థిరీకరణ కానీ ఎక్కువ ఆయకట్టిచ్చే కార్యక్రమం చేయాలని సి గారు కూడా చెప్పడం జరిగింది. సో అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ స్థాయిలో మనము నీళ్ళు అందించే కార్యక్రమం చేసే ఒక ఆలోచన దృక్పథంతో మా ప్రభుత్వం ముందుకు నడుస్తూ ఉంది. మీరు అందరూ కూడా చూసిండ్రు ఇంతకుముందు కూడా. ఆ రోజు ఎస్ఆర్ఎస్పి కాలువ కట్టింది కాంగ్రెస్ పార్టీ, శ్రీపాద ఎల్లంపల్లి బ్యారేజీ కట్టింది కాంగ్రెస్ పార్టీ, మిడ్మానేరు కట్టింది బా కాంగ్రెస్ పార్టీ, ఎల్ఎండి కట్టింది కాంగ్రెస్ పార్టీ, ఫ్లడ్ ఫ్లో కెనాలు ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి మొత్తం ఆయకట్టుకు సంబంధించిన అంశం విషయంలో ఒక ఆలోచన దృక్పథంతో పోతా ఉన్నాం. ఈ రోజు కూడా ప్రజలు మాకు అవకాశం ఇచ్చారు. ఇక్కడ ఉన్న మా ధర్మారం మండలం, ఈ ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించి లక్ష్మణ్ కుమార్ గారు పదే పదే ఈ పత్తిపాక రిజర్వాయర్ని ఏర్పాటు చేయాలి, ఈ ప్రాంత రైతులకు సంబంధించి సాగునీరు అందియాలి, అదనపు సాగు వచ్చే అవకాశం ఉంది, వ్యవసాయం ఇక్కడ పెద్ద ఎత్తున ముందుకు తీసుకోవాలి, అధునాతనంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని రైతు సోదరులకు మేలు చేసే కార్యక్రమం చేయాలని అనేక సందర్భాల్లో వారి నియోజకవర్గానికి సంబంధించిన అంశం వచ్చే వరకు మిత్రుడు లక్ష్మణ్ కుమార్ గారు రైతాంగ సోదరులు మరి వానాకాలం పంటకు సంబంధించి కని విని ఎరగని రీతిలో ఈరోజు వరి ధాన్యం వచ్చింది మార్కెట్లో. ఆ విధమైన సాగు చేసిండు మన రైతు సోదరుడు. ఆ రైతు సోదరుడు కనీస మద్దతు ధరతో పాటు ఈరోజు సన్నాలకు సంబంధించి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తూ ఉన్నాం. ఈ ఐదు వందల రూపాయల బోనస్ రైతు అకౌంట్లలో పడతా ఉన్న సందర్భంలో రైతు ముఖాల్లో నిజంగానే ఆనందం కనబడతా ఉన్న సందర్భం ఇది. మేము ప్రభుత్వం డిసెంబర్లో ఏర్పాటు చేస్తే డిసెంబర్ మాసంలో ఒక రెండు మూడు వారాల తర్వాత పంట వస్తే ఆనాడు స్పష్టంగా ఇదే ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన ప్రభుత్వ యంత్రాంగం మేమందరం కూడా ఆ రోజు రైతుకు సంబంధించి పది సంవత్సరాలుగా రాళ్ళు రప్పలు ఉన్నాయని, మొలకొచ్చిందని రైస్ మిల్లర్ల దగ్గర ఇబ్బంది పడిన ఆ రైతాంగ సోదరులకి బస్తాకి నాలుగు కేజీలు ఐదు కేజీలు తరుగు పేరిట మోసం చేసిన ఆనాటి ప్రభుత్వం విషయంలో దీన్ని సరిచేయాలి, మార్పు కనబడాలని ఆనాడు డిసెంబర్ ఒక పంట మీద ఎంఎస్పి ఒక్క గింజ కూడా తరుగు పేరు మీద ఏ రైతుకు ఇబ్బంది పెట్టలేదు. మళ్ళొక మారు యాసంగి పంటకు కూడా సంబంధించిన ధాన్య సేకరణ విషయంలో కూడా తరుగు పేరిట ఏ రైతుకు ఇబ్బంది పెట్టలే. గత తొమ్మిది సంవత్సరాలు బస్తాకు నాలుగు కేజీలు అంటే క్వింటల్కు పది కేజీలకు చొప్పున నష్టపోయిన రైతాంగ సోదరులకి ఏ విధంగా ఆదుకునే ప్రయత్నం చేసినామో ఈ రోజు కూడా పెద్దపల్లి జిల్లా ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన రైతాంగ సోదరులకి తరుగు పేరిట ఒక్క గింజ కూడా ఎక్స్ట్రా తీసుకోవటం జరగదు, జరగటం లేదు. ఈరోజు ఆ విధంగా రైతు పండించిన పంటకు కనీసం మద్దతు ధర ఇస్తూ మద్దతు ధరతో పాటు సన్నాలకి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా ఉన్నాం. బోనస్ ఒక్కరోజు ఇటు అటు అయింది, ఇక కథం రోడ్డు మీదకి వచ్చింది, ఇక వాళ్ళకి రావద్దని వాళ్ళ ఆరాటం, వాళ్ళ ఆకాంక్ష, సంక్షేమం జరగద్దు, ఇక మేము రావాలే. వాళ్ళు ఎంత కొట్లాడుకున్నా నాలుగేళ్ల తర్వాతనే ఎలక్షన్.
ఈరోజు మేము నాలుగేళ్ల వరకు స్పష్టతతో మేము ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు, ప్రజలకు ఇచ్చిన సంక్షేమ పథకాలు, ప్రజలకు చెప్పిన అభివృద్ధి కార్యక్రమాలు ఖచ్చితంగా చేసి ముందుకెళ్తాం. ఒకరోజు ఇటో అటో ప్రభుత్వం నడుపుతూ ఉన్నప్పుడు మన ఇంటి వారి సంబంధించి ఏదైనా అవసరాలు ఉంటే ఏ విధంగా మనం ఉన్న మనకు వనరులతో ఏ విధంగా నడుపుతామో ప్రభుత్వ పరంగా కూడా ఇచ్చిన వాగ్దానాలను పూరించే కార్యక్రమం ఒకటి తర్వాత ఒకటి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ప్రజలందరూ కూడా మేము ప్రజలందరూ కూడా మనవి చేస్తూ ఉన్నాం. వనరులను సరి చేసుకొని సమకూర్చుకొని మేము ఇచ్చిన పనులన్నింటిని కూడా పూరించే కార్యక్రమం చేస్తాం. అడ్డగోలుగా ఇష్టారాజ్యంగా పది నెలలకే, ఎనిమిది నెలలకే, ఆరు నెలలకే మొదలుపెట్టిన వీళ్ళు ఇంకా కార్యక్రమాలు చేస్తున్నారు. పది సంవత్సరాలు వారి ప్రభుత్వంలో పని చేయలేక, సంక్షేమ పథకాలను ముందుకు తీసుకెళ్ళలేక, అభివృద్ధిని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కోరుకునే విధంగా ముందుకు తీసుకెళ్ళలేక కేవలం కాంట్రాక్టర్లకు ఉపయోగపడే కార్యాచరణ కార్యక్రమం తీసుకున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు ఒకటి ఏం చేసిండ్రు? రీడిజైనింగ్ పేరిట ఇదే ఉదాహరణ పత్తిపాక రీడిజైనింగ్ చేస్తే చేసిండ్రు కావచ్చు. ఇక్కడ మన జిల్లాకు సంబంధించి ఉమ్మడి జిల్లా నుంచి గోదావరి నది జలాలు పోతూ ఉంటే ఈ ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన రైతాంగ సోదరులకు ఆయకట్టు పెంచే కార్యక్రమం చేయాలి. పత్తిపాక చేసిట్రా. ఈరోజు అదేవిధంగా ఎక్కడైతే మొదలు కడుతుందో మూడు బ్యారేజీలు మంథని నియోజకవర్గానికి సంబంధించి కానీ, పక్కన ఉన్న రామగుండం కానీ, పక్కన ఉన్న పెద్దపల్లి మించిగా ఈరోజు కొత్త ఆయకట్టును సృష్టించే కార్యక్రమం చేసిండ్రా. స్టెబిలైజ్ చేసే కార్యక్రమం చేయాల్సిన ధర్మము ఉండేనా లేదా? ఇతర ప్రాంతాలకు నీరు అందియండి, కాదంటలేము. కానీ ఎక్కడైతే నీరుని తీసుకెళ్తా ఉన్నారో అక్కడ ఉన్న ప్రాంత రైతు సోదరులకు నీరు అందించే కార్యక్రమం కార్యాచరణ తీసుకోగలేకపోయారని అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. మేము పని చేసి తీరుతాం, అనవసరంగా వారిలాగా అడ్డుకునే ప్రయత్నం చేయం. ప్రజా సంక్షేమ కార్యక్రమాలకు, అభివృద్ధి కార్యక్రమాలకు ఇప్పటికైనా వాళ్ళు కళ్ళు తెరుస్తారని, కళ్ళు తెరిచి వారికి ఉన్న ఏదైనా కొద్దిగా అనుభవం ఉన్నా మాతో పాలు పంచుకొని ఈ రాష్ట్ర ప్రజలకి, ప్రత్యేకంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాసులందరికీ మేలు చేసే కార్యాచరణ తీసుకుంటారని నేను మనవి చేస్తూ, ఈ నియోజకవర్గం ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించిన మా శాసనసభ్యుడు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఈరోజు ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకు సంబంధించి విద్య, వైద్యం, అదేవిధంగా కనీస అవసరాలు, రోడ్లు కానీ, పంచాయతీరాజ్ విభాగానికి సంబంధించిన రోడ్లే కానీ, ఆర్ఎన్బి నిధులే కానీ, ఇక్కడ ఉన్న చిన్నారి విద్యార్థిని విద్యార్థులకు సమీకృతంగా అంటే integrated young India integrated residential స్కూల్ను ఏర్పాటు చేయాలని కొట్లాడి ఈ నియోజకవర్గానికి ఒక ఒక ప్రధానమైన స్కూల్ని వారు శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. సో ఆ క్రమంలో ఒకటి తర్వాత ఒకటి చేసే కార్యక్రమం వారి ప్రయత్నంలో వారికి మేము తప్పకుండా ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారు కానీ మేము కానీ మా సహచర మిత్రులందరం కూడా సమిష్టిగా ఈ ప్రాంతాన్ని పెద్దపల్లి జిల్లా కానీ ఉమ్మడి కరీంనగర్ జిల్లా కానీ ఈ రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి సంక్షేమాన్ని లక్ష్యంగా ముందుకు తీసుకెళ్లటం జరుగుతుందని మీ ద్వారా అందరికీ తెలియజేస్తాం.